అయితే నీతో సంబంధం క్యాన్సిల్ అరే ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు నీకేమైనా మెంటలా మెంటల్ కింటే పల్లెడు కొట్టి డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తా నువ్వు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో ఏంటి ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా నవలా సుబ్బారావు అంటే నవలా డబ్బు పెట్టుకుని ఫ్రెండ్స్ అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావునా అవును నేనే ఇంతకీ నువ్వెవరు నేను రా రంగారావుని అదే రా పొట్టి రంగారావుని ఆ గుర్తుపెట్టానా అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అవునరా నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా రే నీకు మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా అలాగా నాకు తెలియదే పెద్దవారికి తెలిసేటట్టు ప్రేమించుకుంటారా వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది ఎలా ఉంటావు కూర్చో బాగున్నారా తండ్రి ఎవరు తెలుసా మగపల్లి వారు అబ్బాయి గారు తండ్రి ఆయన స్నేహితులు వాళ్ళకి ఏం కావాలో దగ్గర చూస్తావు ఏ ఇబ్బంది ఉండకూడదు రంగారావు ఎవరు మగపల్లి వారు మరి మీరెవరు వాళ్ళు చేతులు కట్టుకుని నిలబడరా పెళ్లి మా ఇద్దరికి వచ్చి కాఫీ పట్టరా అయ్యా తిట్టి తీస్తా చుక్క కూడా పెట్టుకోకుండా ఏంటి ఎవరై చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది పెళ్లి కొడుకు తరపున పాదం అయితే ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంటే అదే ఏ టైప్ ఫ్రెండ్ అని అసలు ఆ ఫ్రెండ్షిప్ నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి

పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అవుతుంటే అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులు ఉన్నాయో మనకెందుకు టీ చేస్తావరా నేను అడిగితే పెప్సీ లేకపోతే సార్ వద్దండి మీరు పెప్సీ అయితే పెళ్లి కావడానికి ఇంకా రెండు నిమిషాలు టైం మాత్రం ఉంది నేను మెత్త తీసుకొస్తా తిట్టి తీస్తా లేకపోతే ఏమనుకున్నావు సారీ నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ నువ్వేంటి అది ఎలా ఉన్నావు సిగ్గా ఏ శాంతి ఇంకా ఎవరు పడుకో శాంతి అయ్యో ఏంటి శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన వాడికి కొంచెం బుద్ధి ఉండకర్లేదు ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఇక ఇకలేంటి పక్క అలా రాసుకు పుస్తక తిరగడం ఏంటి ఇదెక్కడ తోజ్యమే అని బుక్క నొక్కుకుంది శాంతి పైగా మీతో నేక మాట్లాడి